భారతీయ సనాతన ధర్మంలో అనేక శకునాలను ఇప్పటికీ నమ్ముతూ వస్తున్నాం. అలాంటి వాటిలో ప్రముఖమైనది బల్లి శకునం. పొరపాటున బల్లి శరీరంపై పడితే మనలో ఆందోళన మొదలవుతుంది. శుభమా అశుభమా అనే విషయాన్ని తెలుసుకోవాలని అనుకుంటాం. ఏవేవో చేస్తుంటాం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పురాణాల ప్రకారం బల్లి పడే ప్రదేశాన్ని బట్టి శుభ అశుభ ఫలితాలు మారుతూ ఉంటాయి. పురుషులకు బల్లి పడిన ఫలితాలు: తల, వివాదాలు, కలహాలు, నుదురు, ధన లాభం లేదా ఊహించని సంపద, ముఖం, బంధువుల రాక, కుడి కన్ను, అనుకున్న పనులు పూర్తి కావు, ఎడమ కన్ను, శుభవార్త వింటారు, కుడి చెవి, దుఃఖం కలుగుతుంది, ఎడమ చెవి, లాభం కలుగుతుంది, ముక్కు, అనారోగ్యం లేదా కష్టాలు, పై పెదవి, గొడవలు, కింది పెదవి, మంచి భోజనం, నాలుక, విద్యా లాభం, బ్రహ్మరంధ్రం, అపమృత్యువు, మరణ భయం, మెడ, శత్రువుల నుండి ఇబ్బందులు, కుడి భుజం, అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం లభిస్తుంది, ఎడమ భుజం, గౌరవానికి భంగం కలిగే పనులు జరుగుతాయి, కుడి చేయి, కష్టాలు ఎదురయ్యే అవకాశం, ఎడమ చేయి, అవమానం లేదా ధన నష్టం, వేళ్లు, పాత మిత్రులను కలుస్తారు, మణికట్టు, ఇంట్లో మార్పులు, రొమ్ము, కుడి, మేలు జరుగుతుంది, రొమ్ము, ఎడమ ఆనందం, వీపు, మరణ వార్త వినే అవకాశం, పొట్ట, సంతాన ప్రాప్తి, కుడి తొడ, సుఖం, మోకాలు, వాహన లాభం, కుడి కాలు, అనారోగ్యం, ఎడమ కాలు, ఆరోగ్యంపై జాగ్రత్త, పాదాలు, ప్రయాణం లేదా విదేశాలకు వెళ్లే అవకాశం. బల్లి శరీరంపై పడినప్పుడు అశుభ ఫలితాలు వస్తాయని నమ్మేవారు వెంటనే తలస్నానం చేసి ఇష్టదైవాన్ని ప్రార్థించడం, దీపం వెలిగించి నైవేద్యం పెట్టడం వంటివి చేస్తారు. కంచి కామాక్షి ఆలయంలోని బంగారు, వెండి బల్లులను తాకడం ద్వారా దోష నివారణ జరుగుతుందని కూడా నమ్ముతారు.